ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. అందరికీ నమస్కారం. జన్మజాతకంలో రాహు అంటే ఛాయాగ్రహంగా కొట్టిపడేస్తారు చాలామంది. ఛాయాగ్రహమైన చాలా గట్టికుడు. రాహు కనుక జాతకంలో బలంగా లేకపోతే సంతాన సంబంధమైన ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది, మిత్రులైనటువంటి వ్యక్తుల వల్ల నష్టం ఎక్కువగా ఉంటుంది, ఆకస్మికమైనటువంటి ధన సంబంధ విషయాల్లో కూడా ఆటంకాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి జన్మజాతకంలో రాహు అనేవాడు కంపల్సరీగా మకరంలో కానీ లేదంటే తులలో కానీ ఉంటే ఇంకా విశేషం మనకి మంచి లాభాలు కలిగిస్తాడు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి రాహు కూడా ప్రధానమైనటువంటి గ్రహంగా తీసుకోకపోయినా ఛాయాగ్రహంగా మనం వాటిని తీసుకొని ఆ ఛాయాగ్రహకరమైనటువంటి రాహు అంటే తప్పకుండా ఈ యొక్క సంతానానికి, పితృదోషాలకి కారకుడైన అవకాశం, అలాగే వాహనానికి కూడా కారకుడు రాహువే అవుతాడు. కాబట్టి మన జన్మజాతకంలో రాహు గనక బాగలేనట్టయితే ఎటువంటి ఇబ్బందుల్ని కలిగిస్తాడు? మరి ఛాయాగ్రహం ఇబ్బంది కలిగిస్తుందండి అంటే మేఘము సున్నితమైన మేఘం వేరు, వీడు కఠినమైన మేఘం లాంటివాడు. మేఘం లాంటివాడు గాలి రూపంలో ఉంటాడు కానీ కఠినమైన మేఘం రూపంలో ఉంటాడు. కాబట్టి తప్పకుండా రాహుని కూడా మనము గ్రహాల సంబంధమైన విషయాలు తీసుకున్నాం. మన జన్మజాతకంలో రాహు బలంగా లేకపోతే అనేక రకాల ఇబ్బందులు ఉంటాయి. అవేమిటి అని తెలుసుకున్నట్టయితే ముఖ్యంగా ఈ రాహు అనేవాడు మన జాతకంలో బాగాలేకపోతే మీరు నమ్ముతారో నమ్మరో, ఈ రాహు ఆరు మాసాలు ఒక చోట ఉంటాడు, ఒకే రాశిలో ఉంటాడు. ఆరు మాసాలు వక్రగమనం, మళ్ళీ ఆరు మాసాలు ఒకే చోట, దాదాపుగా ఒక సంవత్సరం పాటు ఒక రాశిలో నివాసం చేస్తాడు ఈ మహానుభావుడు. మరి అటువంటి రాహు అనేవాడు జన్మజాతకంలో ప్లస్ గోచారంలో గనుక మార్పులు పొందుతున్నట్టయితే ఎటువంటి ప్రమాదాన్ని కలిగిస్తాడు? ఈ రాహు అనేవాడు మన జాతకంలో అష్టమంలో ఉన్న, నీచలో ఉన్న, పాపగ్రహాలతో కలిసి ఉన్న, వీడే పాపగ్రహం అంటే వీడు మకరంలో శుభకారకుడేగా, తులలో శుభకారకుడేగా, గురుతో ఉంటే శుభకారకుడేగా. కాబట్టి శుభగ్రహాలతో ఉంటే శుభుడు, పాపగ్రహాలు అంటే అత్యంత పాపి. మరి ఈ రాహు అనేవాడు ఎటువంటి నెగిటివ్ ఫలితాన్ని కలిగిస్తాడు? రాహు ఎప్పుడైనా సరే తొందరపాటుతనం, అంటే మాటల తీరులో హడావుడి ఎక్కువగా ఉంటుంది, ఆతృత, తినడంలో కానీ, చర్యలో కానీ, పనిలో కానీ, ఈవెందో శారీరక సౌఖ్యంలో కూడా తప్పుగా అనుకోవద్దు, అక్కడ కూడా తొందరపాటుతనమే, అంటే ఆతృత ఎక్కువగా ఉంటుంది. పోనీ ఆకలేమో ఆకాశమంతా, నోరేమో సూది బెజ్జమంతా ఉంటుంది వాడికి. అంతటి ఆతృతమైనటువంటి ప్రభావాన్ని కలిగిస్తాడు ఈ రాహు అనేవాడు. అలాగే ఇది చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి, ఒక నెలలో రెండు మూడు సార్లు వీడు శ్మశానికి వెళ్ళాల్సి వస్తుంది. అంటే ఖచ్చితంగా తన వాళ్ళని కోల్పోతుంటాడు, బంధువులు కావచ్చు, మిత్రులు కావచ్చు, ఏదో కారణం చేత శ్మశాన దర్శనం చేసుకుంటూ ఉంటాడు. వైరాగ్యం ఆవహిస్తుంటుంది అప్పుడప్పుడు, పెళ్ళామొద్దు, పిల్లలొద్దు, నా వల్ల కాదు. ఎందుకు? సంపాదించే తత్వం పోతుందిగా, ఆ ఎనర్జీ నెగిటివ్ ఎనర్జీ వచ్చేస్తుంది, ఎంత కష్టపడి డబ్బు కూడా రాదుగా.
అలాగే ప్రతి నెలలో మూడు నాలుగు సార్లు శ్మశానం వెళ్ళేసరికి శ్మశాన వైరాగ్యం ఏర్పడుతోంది. అంతా బూడిదే కదా, కాలిపోయిన నావాడు, ఇంకేముంది, ఇలాంటి భావాల్ని ఎక్కువగా పెంచుకుంటారు. శ్మశాన వైరాగ్యం కూడా ఏర్పడుతుంది, శ్మశాన దర్శనం కూడా కలుగుతుంది మహానుభావుడికి. అలాగే ఇంకా నిస్సహాయత, నిట్టూర్పులు, నా వల్ల కాదు, నేనేం చేయలేను, అసమర్థుణ్ణి అసమర్థురాల్ని అనుకోవడం. దాంతోపాటు వ్యసనానికి లోనపడడం. అమ్మయ్య సాయంత్రం అయిందా వెంటనే మనం నాలుగు పెగ్గులు వేసుకుందాం, మనం పొద్దున్న లేచిందా అమ్మయ్య రెండు పెగ్గులు వేసుకుందాం, పదకొండు అయిందా వెంటనే దమ్ము కొడదాం, తప్పుడు పని చేద్దాం, అక్కడ కొంపల్లోకి దూరదాం. ఇటువంటి వ్యసనాలకి లోను కావడానికి కూడా రాహు అనేవాడు జాతకంలో కనుక ఒకసారి బాగాలంటైతే, ఒకసారి వ్యసనం లోను అయితే మాత్రం ఈ రాహువు మనల్ని చచ్చేంత వరకు విడిచిపెట్టడు. ఆ వ్యసనంలో కొట్టుమిట్టాడుతూనే ఉంటాం. ఇప్పుడు చేయనటువంటి ధూమపాన ప్రియులు, మద్యపాన ప్రియులు రాహు సంబంధ ప్రభావం చేతనే వాళ్ళు అందులోకి పంపబడ్డారు. వాళ్ళు బయటికి రావాలంటే మనం యజ్ఞాలు చేయాల్సిందే, యజ్ఞయాగాలు చేయాల్సిందే, ఇంకోటి లేదు అక్కడ. అంటే వ్యసన పరులు అవుతారు. అలాగే వీరికి అపెండిసైట్ ఆపరేషన్ ఉంటుంది కదా, అపెండిసైట్ కానివ్వండి, లేదంటే ఈ తండ్రికో తల్లికో స్నేహితుడికో ఈ యొక్క కాలేయం ఇస్తుంటారు, కడుపుని కాలేయం ఇస్తుంటారు, అటువంటిది కానివ్వండి, అంటే కడుపుకి శస్త్రచికిత్స జరిగే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరికి ఈ సమయంలో రాహు బాలినప్పుడు ఇంటి కుక్కలు కానీ బయట వీధి కుక్కలు కానీ కరిచే అవకాశం ఎక్కువ. ఎందుకు? వీరికి బొడ్డు చుట్టూ ఇంజక్షన్లు వచ్చేటువంటి స్థితి ఇక్కడే ఉంటుంది. అంటే బొడ్డుకి అనారోగ్యం వచ్చే అవకాశం, లేకపోతే బొడ్డుకి ఏదైనా సూది మందు పడేటువంటి అవకాశం రాహు కనుక బాగాలేదు అలాగే ఏర్పడుతుంది. జాగ్రత్త. అంటే ఒకప్పుడు అంటే బొడ్డు చుట్టూ ఇంజక్షన్ వారు ఇప్పుడు మాత్రం చేతికి ఇస్తున్నారు అనుకోండి, బట్ ఇటువంటి బొడ్డుకు వ్యాధి కలిగే అవకాశం చెప్పబడుతోంది. అలాగే భుజాలకు కూడా, రెండు భుజాలకు కూడా ఇబ్బంది కలిగే అవకాశం కూడా ఉంటుంది. కోపం పెరుగుతుంది. అలాగే ధన నష్టం కూడా ఎక్కువ ఉంటుంది. అంటే పర్సు పోగొట్టుకోవడం, దొంగిలించబడదు, పోగొట్టుకోవడం, ఎక్కడో దగ్గర డాక్యుమెంట్స్ పోగొట్టుకోవడం, ధనం పోగొట్టుకోవడం, బంగారం పోగొట్టుకోవడం, ముఖ్యమైన వస్తువులు పోగొట్టుకోవడం, అంటే అనేకమైనటువంటి ఒక రకంగా ధన నష్టం ఎక్కువగా ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే ప్రయాణం చేస్తున్నప్పుడు, ట్రైన్ ప్రయాణం చేస్తున్నప్పుడు నిద్ర పట్టుకోవడం భయం, అకాల మృత్యు భయం, అకాల దొంగల భయం, దొంగలు వస్తారేమో, ట్రైన్ కూలిపోతుందేమో, ఫ్లైట్ పడిపోతుందేమో, అంటే ఒక రకమైనటువంటి భావోద్వేగం, మానసిక భావోద్వేగ రుగ్మతలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ హృద్రోగ సంబంధ అనారోగ్యం, అంటే గుండె జబ్బు కూడా కారణమును రాహు అవుతున్నాడు. కాబట్టి ఈ యొక్క యాంజియోగ్రామ్ కానీ అవన్నీ కూడా మనం తప్పకుండా రెగ్యులర్గా చెక్ చేయించుకుంటే పర్వాలేదు, మంచిది. అందులో రాహు దశ, అంతర్దశ, విదశలు కానీ గోచార రాహు బాగాలేకపోయినా తప్పకుండా మీరు యాంజియోగ్రామ్ లాంటివి చేయించుకొని పెట్టుకుంటే తప్పకుండా మంచిది, అనుకూలంగా ఉంటుంది. ఆ గుండె సంబంధించినటువంటి రోగ నిరోధక పెంచుకోవాలి, ఎక్సర్సైజ్ చేయాలి, బాగా యోగాసనాలు వేయాలి, శరీరాన్ని ఇబ్బంది పెట్టాలి. ఎక్సర్సైజ్ అనేటువంటి దాంతో శరీరాన్ని ఇబ్బంది పెడితే రాహు శని పెట్టే ఇబ్బందులు అవే కదా. ఆ ఇబ్బంది వాడు పెట్టడం ఎందుకు, మనమే ఇబ్బంది పెట్టుకుంటే సరిపోద్దిగా ఆరోగ్యం కోసం. అలా మనము ఆరోగ్యవంతులమయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఈ టీబీ లాంటి అనారోగ్యాలు కూడా, క్షయవ్యాధి కూడా అంటువ్యాధుల్లాగా వచ్చే అవకాశం కూడా ఈ సమయంలోనే ఎక్కువగా ఉంటుంది. కాబట్టి క్షయవ్యాధికి చాలా దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. టీబీ అంటువ్యాధి కాదు, అది తొందరగా తగ్గిపోతుంది. ఒక సంవత్సరంతో పాటు దానికి మందులు వాడితే పూర్తిగా దాని నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అందుకు భయపడకండి. కానీ ఈ రాహు బాగాలేకపోతే మీకు క్షయవ్యాధి రావడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది, జాగ్రత్త. అలాగే ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి అనారోగ్యం కూడా, ఉబ్బసము, శ్లేష్మ సంబంధించిన అనారోగ్యాలు, ఇవన్నీ కూడా రాహు యొక్క ప్రభావం చేతనే మనకి ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. అలాగే కొంతమందికి ఈ క్యాన్సర్ లాంటి కారకత్వ క్రిమికీటకాల వల్ల ఇబ్బంది కలిగే ప్రారంభ దశ ఉంటుంది. అంటే దీర్ఘకాలిక రోగానికి కారణమయ్యే అవకాశం ఉంటుంది. కనుక ఇటువంటి క్యాన్సర్, అలాగే కొన్ని కొన్ని హెపటైటిస్ బి అనివ్వండి, లేదా ఎయిడ్స్ వ్యాధికి కూడా కారణమయ్యేటువంటి అవకాశం రాహు యొక్క ప్రధానమైనటువంటి ప్రభావంలో ఉంటుంది. ఎందుకంటే వీడు వ్యసనానికి కారకుడు కదా, వేశ్య వ్యసనానికి కూడా కారకుడే అవకాశం ఉంది. కనుక అక్కడ వీళ్ళు ఇటువంటి ఎయిడ్స్ వ్యాధికి కూడా కారణమయ్యే అవకాశం ఉంటుంది. ఏమంటే మీకు శాస్త్ర గ్రంథాల్లో ఎయిడ్స్ అని రాసుందా అని అడిగేవాడు ఉంటాడు. కానీ ఈ యొక్క సంగమ వ్యాధి అంటారు దీన్ని, అంటే అనవసర వేశ్యా సంగమ వ్యాధి లాంటి ఉంది కాబట్టి దాన్ని మనం అందరం కూడా ఇప్పుడు ఎయిడ్స్ అనేది తెలిసిపోయింది కాబట్టి అటువంటి వ్యాధి రావడానికి అవకాశం ఉంది, భగంధర వ్యాధి రావడానికి కూడా అవకాశం ఉంటుంది అన్న విషయాన్ని గుర్తించండి. మరి ఇలాంటివి వచ్చాయి, సరే అండి, దీన్ని ఎలా తప్పించుకోవాలి? తప్పకుండా దుర్గాదేవి చరణాలని పట్టుకోండి. అమ్మవారి కంట్రోల్ ఉంటాడు రాహు అంతా కూడా. దుర్గమ్మవారిని, చండీ అమ్మవారిని వెంటనే అమ్మవారి కాళ్ళు పట్టుకోండి. రోజు దుర్గమ్మవారి అష్టోత్తరం చెప్పండి, రోజు రాహు అష్టోత్తరం చెప్పండి, రోజు రాహు అష్టోత్తరం చెప్పండి. అలాగే ఎవరికైనా సరే ఈ కచ్చకాయ రంగుటువంటి వస్త్రం ఉంటుంది, కచ్చకాయ రంగులో ఉండే వస్త్రం అంటే స్మోక్ గ్రే క్లాత్ ఉంటుంది. అటువంటి దాంట్లో మినుములు ఉంచి బ్రాహ్మణుడికి శనివారాలు ఐదు శనివారాలు గనక కేజింబావు చొప్పున దానంగా ఇచ్చిన, లేదా మినపప్పుని బీదవారికి దానంగా ఇచ్చిన, వస్త్రము దానంగా ఇచ్చిన, చెప్పులు, గొడుగు, చేతికర్ర దానంగా ఇచ్చిన మంచి ప్రయోజనాన్ని రాహు యొక్క అనుకూలతను పొందుకోవచ్చు. అలాగే భగవద్గీత పారాయణం తొమ్మిది టు పన్నెండు ఈ అధ్యాయాలు చదవండి. తప్పకుండా రాహుగ్రహం యొక్క ప్రభావం నుంచి బయటపడడం, రాహు యొక్క అనుగ్రహాన్ని పొందుకునేటువంటి అదృష్ట యోగం కూడా బాగా ఉంటుంది. తప్పకుండా బాగా కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ రాహు ప్రభావం చేత ఏ దేవాలయం దర్శనం చేయాలి? దుర్గమ్మవారి దేవాలయానికి వెళ్ళాలి. అలాగే ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించండి, అది చాలా విశేషమైనటువంటి శుభాన్ని కలిగిస్తుంది. కాబట్టి రాహు కనుక మనం ఇలా పట్టి పీడిస్తున్నప్పుడు ఎటువంటి కనుక మనం చేసుకున్నట్టయితే తప్పకుండా మనకి అనుకూలత. అలాగే నవగ్రహ దేవాలయంలో రాహుగ్రహ ప్రీతి కొరకు స్వామివారిని పంచామృతంతో అభిషేకించిన రాహుని పంచామృతంతో అభిషేకించి స్వామివారికి ఐదు ప్రదక్షిణలు చేసి స్వామివారికి నివేదన చేసి నమస్కారం చేసుకోండి. తద్వారా రాహు యొక్క ప్రభావం కూడా తొలగిపోతుంది. అనుకూలవంతమైన ఇప్పుడు చెప్పినటువంటి నెగిటివ్ ఫలితాలన్నీ పాజిటివ్గా మారడానికి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అది ప్రయత్నం చేయండి. ఆనందమయ జీవనాన్ని పొందుతారని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.